హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్ వచ్చేసి గులాబీ పువ్వులండి. క్రిస్పీగా అలాగే టేస్ట్గా ఎక్కడ కూడా ఇరక్కుండా సింపుల్ మెథడ్లో అయితే నేను చూపించబోతున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇవి ఎలా చేయాలనేది మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్గా ఒక గిన్నెలోకి అయితే పిండిని జల్లించుకోవాలి. ఫస్ట్గా అయితే వరిపిండిని ఇలా జల్లించుకుందామండి. ఈ గులాబీ పువ్వులకి ఎంతెంత పిండి పడుతుందో కొలతలతో అయితే ఇప్పుడే చెప్పేస్తున్నాను. కేజీ వరిపిండి, కేజీ మైదా పిండి, పావు కేజీ కార్న్ఫ్లోరు, ముప్పావు కేజీ పంచదార అండి. ఈ కరెక్ట్గా వేసుకుంటే కనుక గులాబీ పువ్వులు చాలా చక్కగా టేస్టీగా అయితే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు ఆ మైదా పిండిని తప్పించేసి గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చండి. ఏం పర్వాలేదు, అవి కూడా సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. మైదా పిండి వేస్తేనే వస్తుంది అనుకోవద్దు, గోధుమ పిండి వేసినా సరే ఇలాగే వస్తాయండి. ఇలా పిండిలన్నీ జల్లించేసుకుందాం ఫస్ట్ అయితే. ఇలా జల్లించేసుకున్న తర్వాత పంచదార కూడా వేసేసి మనం వాటర్ వేసేసి దోసల పిండిలాగా కలుపుకోవాలండి. మరీ పల్చగా కాదు, అలాగని గట్టిగా కాదు. మనకి గులాబీ పువ్వుది మెస్ ఏదైతే ఉంటుందో దానికి అతుక్కుండేలాగా కలుపుకోవాలి. నేను చూపిస్తాను చూడండి వేసే ముందు మిశ్రమాన్ని ఎలా ఉంటుందో. ఇలా కలుపుకున్న తర్వాత మూడు గంటల సేపు పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఎప్పుడైతే మూడు గంటలు పక్కకు పెట్టేసామో గులాబీ పువ్వులు అనేది చాలా నీట్గా వస్తాయండి. గులాబీ పువ్వులు మనం కలపడమే కాదండి, మూడు గంటలు ఖచ్చితంగా పక్కన పెట్టేయాలి, అప్పుడే పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, ఇలాగ కొంచెం గట్టిగా ఉండాలి, అలాగని మరీ గట్టిగా కాదు. ఇప్పుడు ఈ మెస్ నూనెలో చాలాసేపు కాల్చిన తర్వాత అప్పుడు పిండిలో ముంచి మనం గులాబీ పువ్వు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం దేనితోని కదపకంటేనే దాని అంతట్లో అదే ఊడిపోతుందండి. లేదు ఊడలేదు, ఎక్కడన్నా స్టిక్ అయింది అనుకుంటే కనుక ఏదన్నా ఊసతో కానీ లేదంటే పుల్లతో కానీ ఆ స్టిక్ అయిన దగ్గర మనం అలా విడదీసుకుంటే వదిలేస్తుంది.
నాకు నూనె ఎంతో లేక నేను పెద్ద మూకుళ్ళు అనేది వేయలేదండి, అందుకని చిన్న మూకుళ్ళో వేసుకొని చిన్న దాంట్లోనే వండుతున్నాను. ఒక్కొక్కటి వేసి రెండు వేస్తే మళ్ళీ ఆ మెస్ అనేది నూనెలో మరగాలి కాబట్టి దానికి ప్లేస్ ఉండదని ఒక్కొక్కటి వేసుకుంటూ మెస్సను కూడా పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ మెస్సని మీరు నూనెలో కాల్చకుండా డైరెక్ట్ పిండిలో ముంచితే కనుక మీకు అసలు పిండి అంటుకోదు. ఒకవేళ అంటుకున్నా సరే మళ్ళీ మీరు నూనెలో వేసేటప్పుడు అసలు దాన్ని వదిలి పిండి అనేది రాదు. మనకి గులాబీ పువ్వుల మెస్ ఏదైతే ఉందో అది నూనెలో వేడెక్కిన తర్వాతే పిండిలో ముంచాలి. అప్పుడే మనకి పిండి అనేది దానికి అంటుకోకుండా ఫ్రీగా అయితే వస్తుంది గులాబీ పువ్వులు. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే నేను వేసుకున్నాను. పెద్ద మూకుడు ఉంటే ఎక్కువ ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు వేసుకోవచ్చండి. నా దగ్గర ఆయిల్ తక్కువ ఉండడం వల్ల ఇలా చిన్న దాంట్లో అయితే వండుతున్నాను. కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే మరీ అంత స్వీట్గా ఉండదు, అలాగని చప్పగా కూడా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం మరీ తీపి వేసినా సరే రెండు మూడు సార్లు తినేసరికి వాళ్ళు కూడా తినలేరు. అందుకని మీడియంగా వేసుకొని పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. స్నాక్స్కి ఇలాంటివి చాలా బాగుంటాయి. చెప్పాను కదండి, మైదా పిండి అనేది ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. మైదా పిండి హెల్త్కి ప్రాబ్లం, గోధుమ పిండి వేసుకుంటేనే బాగుంటుంది అనుకున్న వాళ్ళు కూడా గోధుమ పిండి వేసుకొని చేసుకోవచ్చండి. దాంతో కూడా సేమ్ ఇలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేగించుకుంటూ తీసుకుందామండి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. మనకి ఆ మెస్ ఎప్పుడైతే హీట్ అవుద్దో అప్పుడే ఆ పిండి అనేది కొంచెం కాలగానే దాని నుంచి ఇది సపరేట్ అయిపోతుందండి. మొత్తం మీద అయితే గులాబీ పువ్వులు అయితే వండడం రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత చక్కగా అంటున్నాయో. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much.